హౌస్ లో కొత్త రూల్ పెడుతూ వచ్చేసిన Duvvada Madhuri. అసలు ఏం జరిగిందంటే, బిగ్ బాస్ హౌస్ లో లైట్స్ ఆఫ్ చేసాక బెడ్రూమ్ లో ఎవరు మాట్లాడొద్దు, మీకు అంతగా మాట్లాడుకోవాలని ఉంటే గార్డెన్ ఏరియాకి వెళ్ళి మాట్లాడండి అని మాధురి చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడడం వల్ల అసలు నైట్ అంతా నాకు నిద్ర లేదు, మూడు గంటల దాకా గార్డెన్ ఏరియాలో కూర్చుని వచ్చాను అని చెప్పింది మాధురి. ఇది ఏమైనా బిగ్ బాస్ రూలా అని అడుగుతుంది రీతు. అవును, బిగ్ బాస్ రూలే, మరి లైట్స్ ఎందుకు ఆపుతున్నారు బిగ్ బాస్ అని అడుగుతుంది మాధురి. దానికి రీతు బిగ్ బాస్ అలా ఏం చెప్పలేదు అని అంటుంది. నేను ఒప్పుకోను నేను ఒప్పుకోను అని మాధురి అంటుంది. మీరు ఒప్పుకునేదేంటి, మీరెవరు ఒప్పుకోవడానికి అని రీతు అడుగుతుంది. నా హెల్త్ ఇది, నా హెల్త్ అని మాధురి గట్టిగా అరుస్తుంది. మీ హెల్త్ అయితే మూడింటి వరకు మీరు పడుకోలేదండి అని రీతు అంటే, మీరు నిద్ర పెట్టకుండా చేశారని మాధురి అంటుంది. మీరు ఇష్టం వచ్చినట్టు నోరుంది కదా అని ఏం మాట్లాడకండి అని రీతు అంటే, మీలాగెవరు ఇష్టం వచ్చినట్టు చేయడం లేదు ఇక్కడ అని మాధురి అంటుంది. అసలు బిగ్ బాస్ లైట్స్ ఎందుకు ఆపుతున్నాడు, అసలు లైట్స్ ఆపాక మాట్లాడడానికి వీల్లేదు అంటూ గట్టి గట్టిగా అరుస్తుంది మాధురి. ఇలా రీతు మాధురి మధ్య పెద్ద గొడవే జరిగింది. ఇందులో రీతు కట్టా లేకపోతే మాధురి కట్టా కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.